Friends, welcome to our channel. ఈరోజు vinayaka chavithi మా ఊర్లో ఎలా జరిగిందో ఈ వీడియో చూస్తున్నారు. ముందుగా మమ్మీ ఇంట్లో వినాయకుడిని చూద్దాం. సో మొత్తానికి మమ్మీ అయితే అన్ని ప్రిపేర్ చేసేసింది, వడలు సుకీలు అన్నీ కూడా. కాకపోతే వినాయకుడు ఈ విధంగా రెడీ అయి ఉన్నాడు అనమాట. ఇంకా పూజ కోసం సిద్ధంగా ఉన్నాడు. తర్వాత మనం జానకి అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాం. సో జానకి అక్క వాళ్ళ ఇంట్లో vinayaka chavithi ఏ విధంగా జరుగుతుందో చూసేద్దాం. సో ఈ రోజు మొత్తం జానకి అక్క వాళ్ళ ఇంట్లో స్పెషల్ ఏంటి అన్ని కూడా చూసొచ్చేద్దాం, వచ్చేయండి. మాకైతే ఈరో ఈ సంవత్సరం మా నాన్నమ్మ చనిపోయింది కాబట్టి ఫెస్టివల్ మేము చేసుకోవట్లేదు. సో లాస్ట్ ఇయర్ ఫెస్టివల్ అంతా చూసారు కదా. సో అందరి ఇండ్లల్లో మా ఊర్లో ఎలా జరిగింది అని లాస్ట్ ఇయర్ vinayaka chavithi రోజు ప్రతి ఒక్క ఇంట్లో కూడా చూపించాను. ఈసారి మాత్రం ముఖ్యంగా జానకి అక్క వాళ్ళ ఇంట్లో స్పెషల్ ఏంటి అని చూద్దాం. సో మొత్తం మా రోడ్లంతా పేడపేడగా ఉంది ఈసారి అయితే. సో ఏం చేస్తున్నారో లోపలికి వెళ్ళి చూసేద్దాం, మీరు కూడా వచ్చేయండి.
జానక జానకక్కోలంటే నేనేదో పెద్ద ఎరగొడికి వస్తాను అనుకుంటా, ఊరికే యాక్టింగ్. ఇది ఉండ్రాళ్ళు పోయిన సంవత్సరం కూడా ఏడే ఉండా కదా. ఉండలు బాగుది ఉద్యోగం వచ్చేస్తుంది.
వినాయకుడిని మొక్కురా వినాయకుడికి.
అదే అదేంది అదే పిండా పిండి తప్పదా?
సో మార్నింగ్ నుంచి కాల్ చేస్తూ ఉన్నారు, నేను ఇంకా రాలేదని చెప్పి, ఆ ఏదైనా కొంచెం హెల్ప్ చేయమని చెప్పి. సో మొత్తానికి వెజిటబుల్స్ అయితే కట్ చేయడానికి వచ్చేసాను. సో ఎప్పుడు వెళ్ళినా కూడా లక్ష్మీ అక్క వాళ్ళ ఇంట్లో నన్ను వెజిటబుల్స్ మాత్రం ఆ వర్క్ మాత్రం నాకు ఇస్తారు, మిగతా అంత పాపం ఏం చెప్పరు కానీ వాళ్ళే చేసుకుంటారు. ఈ రోజు అయితే కుడుములు ఎలా రెడీ చేస్తున్నారో చూసేద్దాం. మొత్తానికి ఇడ్లీ పాత్రలో కుడుములు ఈ విధంగా రెడీ అయిపోయాయి. నాకైతే పూర్ణ కుడుములు అంటే ఇష్టం, నార్మల్ కుడుముల కంటే కూడా. సో ఈ రోజు ఏంటంటే జానకి అక్క వాళ్ళ ఇంట్లో అన్ని రకాల కుడుములు చేశారు. ఈ ఫ్లవర్ పాట్ అయితే నేను ప్రతిసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా డెకరేట్ చేస్తూ ఉంటాను. తర్వాత పూజ గదిలో చూసేద్దాం. పూజ గదిలో స్టార్టింగ్ లో జస్ట్ సింపుల్ డెకరేషన్ అయితే పూర్తయిపోయింది. తర్వాత మళ్ళీ ఫుల్ డెకరేట్ చేసిన తర్వాత చూద్దాం. ఇక్కడ ఏంటంటే సుగీలు ప్రిపేర్ చేయడానికి నిన్ననే పొయ్యంతా శుభ్రం చేసి దానికి పసుపు కుంకుమ అంతా పెట్టి రెడీ చేస్తున్నారు. సో అక్కడ ఏంటంటే పొయ్యి మీద సుకీలు చేస్తూ ఉన్నారు, సుకీలు వడలు. సో నిన్న వీడియోలో, నిన్న I mean ముందు వీడియోలో ఈ ఇవి ఏ విధంగా చేస్తారంతా కూడా చూపించాను కదా. సో అందువల్లనే క్లిప్ యాడ్ చేశాను. సో మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం, వచ్చేయండి, వాళ్ళతో మాట్లాడిద్దాం.
ఆగులేత నీకేం కర్మ.
అబ్బా తెచ్చాడు ఆకు పుణ్యం అంట.
మంచిది. దేవుడి కాడ నేను ఎత్తే సాయిబాబా కాడ గుళ్ళు గుళ్ళో మోయి
ఏంది ఇటు చేస్తున్నారు, బాగా చేయండి.
అదే రెండు రెండేళ్ళు
నేను ఎత్తేది మంచిదంట. తిన్నావా? సరే.
అక్కలకి సాంబార్ దొరికిచ్చేసి అప్పుడు వచ్చా మీ దగ్గరికి.
అదే అదే ఇంటికి పడితే పడ.
ఎత్తుకో బో సాంబార్ దగ్గర దగ్గర మూసిపెట్టి ఈగలు.
ఆహా, అవును, కష్టం అయితేనయ్యా, నాకు కూడా కష్టం.
అదే అందుకని
నేను చెప్తున్నా.
సుమతి కలర్ఫుల్గా వచ్చేసింది ఈరోజా.
ఎత్తుకోమా.
అమ్మాయి అది మనం దీపం
మా అక్క మా అక్క ఇచ్చింది మా నేను బాక్స్ చూస్తే గూడూరులో
అబ్బా
ఇది దొడ్డి కాడ కూడా తీసినావు ఈసారి. ఎన్ని చీరలు కట్టు దొడ్డి కాడ పోయిన పండక్కి
ఏముందిలే, మనకు ఉండేటే మనం కట్టుకుంటాము.
ఎన్ని చీరలు కట్టుకుంటున్నాను.
పెళ్లి బాక్స్ చూస్తే ఇవి మా ఆయన ఎత్తుకొస్తే మా అక్క ఇచ్చి పంపించింది మొన్న గూడూరులో చీర. ఆ ఈ చీర ఇదే జాకెట్, ఇదే జాకెట్ మా
బాగా కనబడిపోతావు ఆడున్నా. బో మాటిలు కూడా పెట్టుకొచ్చింది సుమత.
ఇదే ఇదే జాకెట్.
సో మా సుమతిని కామెంట్ చేస్తూ ఉన్నాం, కలర్ వచ్చి గోల్డ్ స్పాట్ కలర్ శారీ ఏ లోపల బాగా కనిపించిపోతావు అని చెప్పి. ఆ ఇక్కడ ఏంటంటే ఆ vinaya chavithi రోజు మొత్తం ఐటమ్స్ అన్ని కూడా చేసుకున్న తర్వాత పూజ చేస్తారు. ఆ రోజు రాహుకాలం ఆ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఏమో ఉంది. సో అవదు ఈ లోపల అని చెప్పి ఆ ట్వెల్వ్ తర్వాత పెట్టుకుందామని అని చెప్పి ముందు రెడీ చేసేస్తున్నారు. ఆ ఈ సుకీలు అయితే సరిగా రాలేదు, కొన్ని అయితే కొన్ని బాగా వచ్చాయి. ఆ ఈ పప్పు సుక్కీలు చేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఆ పప్పు బయట వచ్చినా కూడా ఆయిల్ అంతా కూడా పాడైపోతూ ఉంటుంది. అందువల్ల చాలా కేర్ఫుల్ గా చేయాలి. కొంతమంది ఏమో మైదా పిండితో చేస్తారు, కొంతమంది నార్మల్ ఇడ్లీ పిండితో చేస్తారనమాట. నాకైతే ఇడ్లీ పిండితో చేస్తే చాలా బాగా అనిపిస్తాయి, మైదా పిండితో అయితే సాగినట్లు అనిపిస్తూ ఉంటాయి. ఇక ఏ ఫెస్టివల్ అయినా సరే ఈ వడలు, సుకీలు, పాయసం అనేది కామన్ అన్నమాట. ఆ, అది కంపల్సరీ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు వంట కూడా మొత్తం మార్నింగ్ దేవుడికి పెట్టే లోపలే అయిపోవాలని చెప్పి అన్ని రకాల ఐటమ్స్ కూడా ప్రిపేర్ చేశారు. ఆ మొత్తం జానకి అక్క వాళ్ళ ఇంట్లో చూసినట్లయితే క్లీనింగ్ అంతా జానకి అక్క చేస్తూ ఉంటుంది ఎక్కువ. ఆ ఎప్పుడు చూసినా వాళ్ళ ఇల్లు చాలా నీట్గా ఉంటది. ఆ ఇక్కడ ఏంటంటే ఏం మాట్లాడుకుంటూ ఉన్నామంటే, లాస్ట్ టైం పెళ్లి వీడియో పెట్టాం కదా, పెళ్లి వీడియో పెట్టినప్పుడు ఆ మా ఊర్లో వాళ్ళని కొంచెం కొంచెం చూపించాను. వాళ్ళు ఏంటంటే మమ్మల్ని ఎక్కువసేపు చూపించలేదని అడిగారంట. ఆ సో పెళ్లి కొడుకు నాని వాళ్ళ ఫాదర్ ఏమన్నారంటే, ఆ మేము ఇంత ఖర్చు పెట్టి చేసాం, మమ్మల్ని కొంచెం సేపు చూపించి లేపేసింది అని చెప్పారంట. మమ్మల్ని లేపేసింది అంటే కొద్దిసేపు చూపించి ఇంక చూపించకుండా ఉండడం అన్నమాట. ఈ విధంగా ఫన్నీగా మాట్లాడుతూ ఉన్నాం. మధ్య మధ్యలో వేరే వేరే టాపిక్స్ మాట్లాడాము, అందువల్ల నేను మొత్తం కూడా కట్ చేశాను ఆ వీడియో అంతా నేను వాయిస్ ఓవర్ చెప్పడానికి. ఇక మొత్తానికి చాలాసేపు సరదాగా మాట్లాడుకుంటూ ఈ సుకీలు అయితే చేసేసాం. ఇవి చేసేసిన తర్వాత మనం దేవుడికి ఎలా పెట్టారు, ఏంటి, ఏమేమి ఐటమ్స్ చేశారు అన్నీ కూడా ఒక్కసారి చూసి వచ్చేద్దాం. ఇక్కడ ఏంటంటే ఇంకా ఇక్కడ ఇంకొక దానికి నేను వాయిస్ కట్ చేసిన కారణం ఏంటంటే, ఆ సాంగ్స్ సినిమా పాటలంతా వేస్తూ ఏదో జెండా ఉత్సవము ఏదో చేస్తూ ఉన్నారనమాట. బ్యాక్గ్రౌండ్ లో సినిమా సాంగ్స్ పోతూ ఉన్నాయి, అందువలన కట్ చేయాల్సి వచ్చింది ఆ వాయిస్ కూడా. లేకపోతే మీకు ఇష్టం కదా, నార్మల్గా వాళ్ళ వాయిసెస్ పెడితే మీరు ఇష్టంగా చూస్తారు. కాకపోతే ఆ మ్యూజిక్ వల్ల యాడ్ చేయలేకపోయాను. సో నేను చూపిస్తున్నాను చూడండి మా పప్పు సుకీలు ఎలా వచ్చాయి అనేది. ఆ లాస్ట్లో అయితే కొన్ని వంకర టింకరగా వచ్చాయి కానీ, ఫస్ట్లో అయితే వంకర టింకరగా వచ్చాయి కానీ లాస్ట్కి వచ్చేటప్పటికి చాలా బాగా వచ్చాయి అనమాట. ఇగో చూడండి, వాటిని ఏంటంటే అటు ఇటు కదపకూడదంట, అలానే ఉంచేస్తే అలాగే తిరిగేసిన తర్వాత బాగా వస్తాయని చెప్పింది జానకి అక్క.
అక్కేదా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఓ అబ్బాయి ఇక్కడ ఉన్నాడా? ఏం పాప అదే? అదేం పెద్ద బాల డ్రెస్సా? అగాలు బగాలుకుందా? అమ్మా పెదమ్మ ఏమందా? పో, నీ గాంచి ఇట్లా తీసుకో అంటున్నా. దేవుడి కాడ పెట్టేస్తా, ఫస్ట్ దేవుడికి పెట్టాలా.
దేవుడు పెట్టడానికైతే పూజ ఎత్తుకుని వెళ్ళిపోయింది అనమాట. మా బుడ్డోడు వీడియో తీస్తుంటే తీయడు కానీ వీడియో తీసిన తర్వాత వీడియో చూడడం అంటే ఇష్టం మా బుడ్డోడికి. ఇక్కడ ఏంటంటే ఆ మనం నువ్వులతో ఉండలు సరి తనిగా చేసుకుని దాని మధ్యలో మనం ఈ విధంగా చేస్తాం అనమాట. సో మా లక్ష్మి అక్క అయితే కోడిగుడ్డు షేప్లో బాగా నున్నగా వచ్చేలాగా చేసింది. ఆ తర్వాత ఇక రెండు మూడు రకాల కుడుములు అన్నమాట. అవన్నీ ప్రిపేర్ చేసేసిన తర్వాత ఇక్కడేమో సాంబార్ రెడీ అవుతూ ఉంది. సో రైస్ కూడా రెడీ చేయాలి కదా, ఇక గుగ్గులు కూడా రెడీ అయిపోయాయి. ఇక మా ఊర్లో vinaya chavithi ఇలా ఉంది. ఇక్కడ ఏంటంటే గుడి నుంచి వచ్చిన ప్రసాదం పొంగలి పానకం వచ్చిందనమాట. ఇక్కడ ఏంటంటే ఇందాక మీరు తప్పెట్లు తాళాలన్నీ చూసారు కదా, వాటితో పాటు ప్రతి ఇంటి నుంచి కూడా ప్రసాదం తీసుకెళ్తారు. తీసుకెళ్లి అక్కడ నైవేద్యం ఇస్తారనమాట. ఇది ప్రతి సంవత్సరం ఈ విధంగానే మా ఊర్లో జరుగుతుంది. వినాయకుడు వెనకాలే అందరూ వెళ్తూ ఉంటాం. తర్వాత పాయసం కూడా రెడీ అయిపోయింది. నా చిన్నప్పుడు జ్ఞాపకం ఏంటంటే చాలా సరదాగా ఉండేదన్నమాట. వినాయకుడు వెనకాల ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా మేమందరం కూడా అందంగా డెకరేట్ అయ్యి అందరూ జడలు వేసుకుని కుచ్చులు పెట్టుకొని మంచి పట్టుపావలో కట్టుకొని సరదాగా ఆ కుడుములన్నీ ప్లేట్లో తీసుకెళ్లి పూజ బుట్టలో తీసుకెళ్లి వినాయక వినాయక స్వామి గుడిలో అందరూ ఆ వినాయక కుడుములు పోసి సరదాగా అక్కడ చాలా సందడి సందడిగా ఉండేది. ఇప్పుడైతే అంత సందడి అయితే అనిపించట్లేదు అనమాట. సో ఇక్కడ ఏంటంటే జానకి అక్క వాళ్ళ ఆయన పూజ చేసుకుంటూ ఉన్నాడు. ఆ సో లాస్ట్ టైం మనం పెళ్లి వీడియో పెట్టినప్పుడు మీరు చూపించలేదే అని అడిగారు అనమాట. సో అందుకోసమే ఇప్పుడు ఒక చిన్న పెట్టి తీశాను. ఈ జానకి అక్క వాళ్ళ అమ్మ ఇప్పుడు పూజ చేస్తున్నారనమాట. సో అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా పూజ చేసుకున్న తర్వాత ఆ భోజనానికి రెడీ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ vinaya chavithi అయితే చాలా సందడిగా జరిగింది. సో జానకి అక్క వాళ్ళ పిల్లలందరూ ఒకే చోట ఉన్నారు. ఈ సంవత్సరం అయితే మ్యారేజ్ అయింది కాబట్టి కొత్త పెళ్లి కొడుకులు అత్తగారింటికి పోయారు కాబట్టి తను మిస్సింగ్ అనమాట. ఆ సో అదే లక్ష్మీ అక్క చెప్తుంది, పిల్లలు లేకపోతే సందడే లేదు, ఒక్కరు లేకపోయినా కూడా సందడి లేదు అని చెప్తూ ఉంది. సో మొత్తం ఓవరాల్ డెకరేషన్ ఈ విధంగా ఉంది. ఈ రోజు ఐటమ్స్ వచ్చేసి సాంబారు, ఆ రసం, తర్వాత వంకాయ తాళింపు, ఆ ఇంకా ఏం చేసిందబ్బా, ఇంకేమేమి ఐటమ్ చేసింది మర్చిపోయాను. ఇవన్నీ కూడా ఆ ఈరోజు ప్రిపేర్ చేసిన వంటలు. ఇక్కడ ఏంటంటే నన్ను పూజని ప్రణవ్ని భోజనానికి పిలిచారు. సో ఈరోజు vinaya chavithi రోజు అయితే లక్ష్మి అక్క జానకి అక్క వాళ్ళ ఇంట్లోనే భోజనం చేసాం. మొత్తానికి ఈ పూజ గది డెకరేషన్ అంతా కూడా ఒక్కసారి చూసేయండి, ఎంత అందంగా డెకరేట్ చేశారు అనేది. ఆ ఏ ఫెస్టివల్ అయినా జానకి అక్క లక్ష్మి అక్క బాగా చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి చాలా భక్తి ఎక్కువ. నార్మల్ చిన్న ఆ విశేషమైనా కూడా ఆ బాగా సెలబ్రేట్ చేస్తారు. సో మొత్తానికి మే ప్రిపేర్ చేసినవన్నీ కూడా వినాయకుడి ముందు పెట్టారనమాట. వడపప్పు, పాయసం, గుగ్గుళ్ళు, కుడుములు, వడలు, అన్నం అన్నీ కూడా ఈ విధంగా పెట్టారనమాట. ఈసారి ఏంటంటే కొత్త కోడలు తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా పూజ గదిలో ఉన్నాయి చూడండి. సో ఓవరాల్గా ఈ విధంగా ఉందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే దర్బలు, మామిడాకులు అవన్నీ కూడా ముందే తెచ్చి అన్నీ కూడా ఆ కడపలకంతా కట్టి ఇటువైపు అటువైపు ఆ అరిటాకు బొద్దలు, అరటి బొద్దులు చిన్నవి పెట్టి బాగా అందంగా అనిపించింది. నాకెందుకు అటుపక్క ఇటుపక్క ప్లాస్టిక్ మాల్ లాగా ఉంది కదా, ఎందుకో నచ్చలేదు. చెప్పాను జానకి అక్క తీసి అక్క బాగాలేదు అని చెప్పి, ఏదో ఉన్నీలే అనింది. అది ప్లాస్టిక్ ఎందుకో ప్లాస్టిక్ పూలు కానీ ప్లాస్టిక్ ఐటమ్స్ ఏదైనా పూజ గదిలో ఉంటే ఎందుకో బాగా అనిపించదు అనమాట. అదే చెప్పాను నేను. సో మొత్తానికి ఈ విధంగా ఈరోజు జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత మాకు చాకలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు భోజనానికి వస్తారనమాట. ఈ రోజే కాదు ఏ ఫెస్టివల్ అయినా సరే భోజనానికి వస్తారు. సో అది సరదాగా ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను చూడండి. సో పప్పు, ఇందాక చెప్పని ఐటమ్స్ అంతా ఇప్పుడు చూసుకోండి ఒకసారి. నాకైతే ఇందాక గుర్తు రా గుర్తు రాలేదు, అందువల్ల నాకు ఐటమ్ అంతా చూపిస్తున్నాను. ఈసారి ఏం పెద్ద చేయలేదు ఎందుకు చూపిస్తున్నావు అంటుంది లక్ష్మి అక్క అయితే. సో మనం ఏం చేసుకున్నాం అదే కదా చూపిస్తున్నాను అని చెప్తూ ఉన్నాను నేనైతే.
మా దేగ.
పాయసం చేస్తాను.
రెడ్డి సాంబార్ అంటే రెడ్డి సాంబార్.
ఈరోజు ఎప్పుడు ఎలా సాంబారా?
అన్నం ఎవరు ఎక్కువ లేదా?
అన్నం పెట్టానా?
ఏడా అన్నం అన్నం ఏడ
పెట్టు. అదే కదా.
అదే అన్నం ఒకరవే ఉన్నట్టుంది.
పెట్టావా?
ఏం సరంజామా కొత్త సాంబారే నీకా?
సాంబారు పాయసం
చుట్ట బాగా పెట్టేస్తున్నావు.
అన్నం పెట్టేసి బిడ్డ పాపం తింటదే.
ఎన్ని వడలు, సుకీలు, కవరు.
సో ఇందాక చెప్పుకున్నట్టు ఈ చాకలి వాళ్ళు ఏంటంటే ఎవరెవరి ఇళ్ళకి వాళ్ళు బట్టలు వాష్ చేస్తారో వాళ్ళందరి ఇళ్ళకి వెళ్ళి అన్నం సాంబార్ అన్ని తీసుకుంటారు. అదేవిధంగా పప్పు సుక్కీలు, వడలు, కుడుములు అన్నీ కూడా. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్ చేస్తారు కాబట్టి ఈ విధంగా రకరకాలుగా ఆ విజిల్స్ తెచ్చుకొని వాటిలో తీసుకెళ్తూ ఉంటారు. ఇది ప్రతి సంవత్సరం ప్రతి ఫెస్టివల్కి జరిగే పద్ధతే మా ఊర్లో. సో అందువల్ల ఈ క్లిప్ యాడ్ చేశాను అనమాట. తర్వాత లాస్ట్గా తాంబూలం అంటే వాళ్ళకి తోసినంత డబ్బులు పెట్టి ఆ ఈ విధంగా ఆకు ఒక్క అరటిపళ్ళు ప్రసాదం ప్రసాదం ఏదైనా చేస్తే అది ఇస్తారనమాట. ఆ సో వాళ్ళ వాళ్ళ ఇష్టం, ఒక్కొక్కళ్ళు టూ హండ్రెడ్ ఇచ్చు, ఒక్కొక్కళ్ళు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చు, అది వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. సో మొత్తానికి ఈ సంవత్సరం మా ఊర్లో ఫెస్టివల్ ఈ విధంగా జరిగింది. సో మొత్తానికి జానకి అక్క అయితే అలసిపోయింది. ఆ అదే చెప్తూ ఉంది చెమట తుడుచుకుంటూ, అమ్మ vinaya chavithi అయిపోయింది అంటూ. ఆ ఇంకేంటంటే ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా ఆ జానకి అక్క అయితే భలే హడావుడి పడుతూ ఉంటుంది, అయ్యో ఇది చేయాలి అది చేయాలి అని చెప్పి. ఇక తెల్లవారుజామున ఫోర్ ఓ క్లాక్ నుంచి నిద్రపోదు, అప్పటి నుంచి ఐటమ్స్ అన్ని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మొత్తానికి టెన్షన్ పడిపోతూ ఉంటుందని చెప్పొచ్చు. వాళ్ళ ఇంట్లో కూడా చాలా బాగా చేశారంట. నేను వస్తానని ఎదురు చూశారు, వీడియో తీసుకుంటామని ఎదురు చూసాను, కానీ నువ్వు రాలేదు అని చెప్పి నెక్స్ట్ డే చెప్పారు. నాకు నిజంగా అసలు గుర్తులేదు. ఆ ఈసారి ఎందుకో పెద్ద ఇంట్రెస్ట్ అనిపించలేదు. లాస్ట్ ఇయర్ అయితే ప్రతి ఇంట్లో ఏ విధంగా సెలబ్రేట్ చేశారని చూపించాను కదా, ఈసారి అయితే అసలు అలా చూపించలేకపోయాను. లాస్ట్ ఇయర్ గానే వాళ్ళు వస్తారని వెయిట్ చేశారు, అందువల్ల నేను రాలేదు. ముగ్గు కూడా బాగా వేశామని చెప్పారు, కానీ మనం మిస్ అయ్యాం. నెక్స్ట్ డే అన్న ముగ్గు వరకు షూట్ చేసి పెడదామన్నా కూడా అదంతా చె-, చెరిపేస్తున్నారు. సో మొత్తానికి మా ఊర్లో జరిగిన vinaya chavithi ఇదన్నమాట.